హలో అండి, welcome back to our channel. Day 8 of MCQ series, topic Arya నాగరికత. మనం డే 1 నుంచి ఇండియన్ హిస్టరీలో భాగంగా ఆల్రెడీ ఫుల్ వీడియోలో డిస్కస్ చేసుకున్న క్లాసెస్కి సంబంధించి MCQ series చేస్తున్నాం కదా. సో ఈరోజు టాపిక్ వచ్చేసి వేదయుగంలో సామాజిక జీవనానికి సంబంధించిన స్టేట్మెంట్స్లో తప్పు ఏది? ఇక్కడ తప్పు ఏది అని అడిగారు. స్టేట్మెంట్ నెంబర్ 1, స్త్రీలకు విద్యలో హక్కు ఉండేది. స్టేట్మెంట్ నెంబర్ 2, సతీ వ్యవస్థ వేదకాలంలో సాధారణంగా ఉంది. స్టేట్మెంట్ నెంబర్ 3, ఆర్యులు సమాజం పితృస్వామ్య విధానంలో ఉండేది. సో ఇక్కడ సరికానిది అడుగుతున్నారు, తప్పు ఏది అని అడిగారు కాబట్టి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే స్త్రీలకు విద్యలో హక్కు ఉంది. అవును, వేదయుగంలో స్త్రీలకు విద్యలో హక్కు ఉంది అంటే అక్కడ ఈక్వాలిటీ ఉంది, స్త్రీలను అలాగే పురుషులకు సంబంధించి సమానత్వం ఉండేది తొలి వేద కాలంలో. సో అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సతీ వ్యవస్థ వేదకాలంలో సాధారణంగా ఉంది. అసలు సతీ వ్యవస్థ అనేది వేదకాలంలో లేదు. స్త్రీలకు సమాన అవకాశాలు కల్పించారు కాబట్టి సతీ వ్యవస్థ లేదు. సో స్టేట్మెంట్ 2 అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. అంటే నెక్స్ట్ థర్డ్ చూద్దాము. ఆర్యులు సమాజం పితృస్వామ్య విధానంలో ఉంది. అవును, ఆర్యుల స్వామ్య విధానంలోనే ఉండేది.
పితృ యొక్క సమాజం.
సో ఇక్కడ తప్పు ఏది అని అడిగారు కాబట్టి తప్పు అయినది సెకండ్ సతీ వ్యవస్థకు సంబంధించి కాబట్టి ఇప్పుడు ఆన్సర్ వచ్చేసి 2 అవుతుంది. సో 2 అనేది రైట్ ఆన్సర్ అవుతుంది, తప్పు ఏదని అడిగారు కాబట్టి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for watching. To subscribe our channel.